రెచ్చగొట్టే ప్రయత్నం చేసినటువంటి అమ్జదుల్లా ఖాన్ను వెంటనే అరెస్టు చేయాలి. వీడొక ఎంబీటీ ముసుగులో వచ్చిండు. వీడు నిషేధిత తీవ్రవాద సంస్థలో ఉన్నట్టుగా మాకు అనుమానాలు ఉన్నాయి. ఈ అమ్జదుల్లా ఖాను అనేటువంటి ఈ మూర్ఖుణ్ణి శిక్షించకపోతే మరి రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో కూడా మరి మత కల్లోలాలు మరి ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. నువ్వు కాంగ్రెస్ తొత్తుగా వచ్చినావా, కాంగ్రెస్కు వత్తాసు పలకడానికి వచ్చినావా, హిందూ ముస్లింల యొక్క మధ్యలో కొట్లాటలు పెట్టడానికి వచ్చినావా? ఎవడిచ్చిండ్రా నీకు అధికారము? కాంగ్రెస్ ఎమ్మెల్యేకు గుడ్ సర్టిఫికేట్ ఇస్తావు, బీజేపీ ఎంపీకి బ్యాడ్ సర్టిఫికేట్ ఇస్తాడు. ఎవడ్రా దమ్ముంటే రా కొడుకా, నీ ఈడికి వస్తావా, మేము ఓల్డ్ సిటీకి రావాలన్నా? నువ్వే డేట్ చెప్పు, నువ్వే టైం చెప్పు. మా అభివృద్ధి ఏంది మేము చెప్తాం, నీ అభివృద్ధి ఏంది నువ్వు చెప్పాలి. మేం చేసే తప్పులేమని ఉంటే బయట పెట్టు. ఆ దమ్ము లేక బురద చల్లుతున్నావు, ఏదైతే బురద చల్లుతున్నావో దీనికి మేము భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా పక్షాన తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాము. దీనిపైన చర్య తీసుకోవాల్సిందే. తీసుకునేటంత వరకు కూడా మేము నిద్రపోము. తప్పకుండా వారిని అరెస్ట్ చేసేటంత వరకు కూడా మేము ఈ ఉద్యమాన్ని తీవ్రంగా మరి పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇకనైనా వారిని వెంటనే అరెస్ట్ చేయాలి, అదేవిధంగా శిక్షించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.